నమస్తే, welcome to A B P Desam. ఒక బస్సులో అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంఐఎంతో కలిసి మేడిగడ్డ బ్యారేజీకి బయలుదేరారు. మరొక బస్సులో నల్గొండ సభకు వెళ్లేందుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బయలుదేరారు. ఈ రెండు బస్సుల్లో వీళ్ళు అంటే ఒకళ్ళు ఒక దిక్కు మేడిగడ్డ వైపు వెళ్తే మరొకళ్ళు నల్గొండ వైపు వెళ్తున్నారు. ఏం చెప్పబోతున్నారు, ఎవరు తమ వాదనను ప్రజల ముందు బలంగా వినిపించబోతున్నారు అనేది ఆసక్తిగా మారింది. ఇలా బస్సుల్లో వెళుతున్న అధికార ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఒక మొత్తం ఎమ్మెల్యేలంతా కూడా ఒకరు మేడిగడ్డ వైపు వెళ్తుంటే మరికొందరు నల్గొండ వైపు వెళ్తున్నారు. అంతా కూడా తమ తమ వాదనలు బలంగా వినిపించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా మేడిగడ్డ బ్యారేజీకి వెళ్ళడం వల్ల అధికార పార్టీ గత ప్రభుత్వం చేసిన అవినీతిని ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రాక్టికల్గా ఎమ్మెల్యేలకు బ్యారేజీ నిర్మాణంలో ఎక్కడ లోపాలు జరిగాయి అనేది కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది రేవంత్ సర్కార్. ఇప్పటికే బీఆర్ఎస్ని ఆహ్వానించింది. స్వయంగా కేసీఆర్కు ప్రత్యేకంగా ఫ్లైట్ ఏర్పాటు చేశాము, ఆయన రావచ్చు అని చెప్పినప్పటికీ కూడా బీఆర్ఎస్ అక్కడికి వెళ్ళట్లేదని కూడా తెలిపింది. ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది, మేడిగడ్డ వేదికగా అధికార పార్టీ ఏ విధంగా గత ప్రభుత్వ అవకతవకలను కానీ కేసీఆర్ హయాంలో దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టి medigadda barrage అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అదొక భాగం, ఆ భాగంగా medigadda barrage నిర్మిస్తే నిర్మించిన రెండేళ్ల కాలంలో కుంగిపోవడం జరిగింది పీలర్స్. అలా కుంగిపోవడానికి లోపాలు ఎక్కడున్నాయి, నిర్మాణంలో లోపాలు ఉంటే దాని వెనక అవకతవకలు ఏం జరిగాయి అనేది కూడా అధికార పార్టీ ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. మరి దాన్ని తిప్పికొట్టేందుకు నల్గొండ వేదికగా కేసీఆర్ రంగంలోకి దిగబోతున్నారు. మొదటిసారి అంటే ఆయనకు ఆరోగ్యం బాగోకపోవడం, తర్వాత అసెంబ్లీలోకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎక్కడా బయటకు రాలేదు కేసీఆర్. అసెంబ్లీ సమావేశాలు కూడా ఇప్పటివరకు రాలేదు. అలాంటిది తొలిసారి ఆయన ప్రజల ముందుకు రాబోతున్నారు. నల్గొండ వేదికగా భారీ బహిరంగ సభలో మాజీ సీఎం కేసీఆర్ ఏ విధంగా మాట్లాడబోతున్నారు, తన పైన ఇప్పటికే అధికార పార్టీ అనేక విమర్శలు చేసింది. రేవంత్ సర్కార్ కేసీఆర్ టార్గెట్ గా అనేక అవినీతి ఆరోపణలు చేసింది. దాన్ని ఏ విధంగా ఆయన తిప్పికొట్టబోతున్నారు అనేది కూడా ఆసక్తిగా మారింది. అంటే ఒకవైపు మేడిగడ్డలో గత ప్రభుత్వం సంబంధించి జరిగిన అవకతవకల్ని ప్రత్యక్షంగా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు వారితో పాటు దాన్ని లైవ్ టెలికాస్ట్ చేస్తూ ప్రజల ముందుకు చూపించే ప్రయత్నం చేస్తుంది రేవంత్ ప్రభుత్వం. అంతే స్థాయిలో నల్గొండ వేదికగా కేసీఆర్ దాన్ని ఎలా తిప్పి కొట్టబోతున్నారు అనేది కూడా సర్వత్రా ఉత్కంఠగా మారింది. రెండు బస్సుల్లో అంటే ఒకళ్ళు మేడిగడ్డకు బయలుదేరారు, మరొకరు నల్గొండకు బయలుదేరారు. వీళ్ళిద్దరూ కూడా రెండు బస్సుల్లో వెళ్ళి ఎవరు నెగ్గబోతున్నారు, ప్రజల ముందు ఎవరిని ఎవరు దోషిగా నిరూపించబోతున్నారు అనేది కూడా ఆసక్తి రేపుతోంది. మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే గత ప్రభుత్వం ఒప్పుకుంది, నిర్మాణంలో అయితే కొంత లోపం ఉంది, దాన్ని పెద్దదిగా చేస్తున్నారు, రైతులకు అన్యాయం చేస్తున్నారని చెప్పి కూడా హరీష్ రావు మాట్లాడారు. అయితే అధికార పార్టీ మాత్రం దాన్ని మరోలా దాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన ఒక medigadda barrage గురించి మాట్లాడటం లేదు, నిర్మాణంలోనే దాదాపు తొంభై ఏడు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే అందులో కనీసం మేడిగడ్డ ద్వారా తొంభై ఏడు వేలకు కూడా ఎకరాలకు నీళ్లు అప్పగించలేదంటే, అంటే ఖర్చు పెట్టిన దాంట్లో మీరు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవినీతికి పాల్పడ్డారు, దాన్ని ఆధారాలతో సహా నిరూపిస్తామని చెప్తుంది. మరి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఏం చెప్పబోతున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది కూడా ఆసక్తిగా మారింది. దాదాపు ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నుంచి కూడా ఎన్నికలకు ముందు ఈ పీలర్స్ కుంగిపోవడం జరిగితే అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తూ వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే తాజాగా విజిలెన్స్ రిపోర్ట్లో కూడా అవినీతి ఆరోపణలు భారీ స్థాయిలో బయటపడ్డాయనేది కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి medigadda barrage పైనే పవర్ పాయింట్ ప్రజెంట్ చేయబోతున్నారు. అది లైవ్ టెలికాస్ట్ కాబోతుంది. అక్కడ ఏ అంశాలు ఆయన మాట్లాడబోతున్నారు, ఏ కొత్త విషయాలు ప్రజల ముందు పెట్టబోతున్నారు అనేది ఆసక్తి రేపుతోంది. ఇది medigadda barrage దగ్గర అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ వేదికగా వాళ్ళు విమర్శలు చేయబోతున్నారు గత ప్రభుత్వంపై. మరోపక్క నల్గొండ వేదిక చూస్తే లక్షలాది మందిని సేకరిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. దాదాపు మూడు వందల మంది ఒకే వేదిక మీద ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా రాబోతున్నారు. ఆ వేదిక పైన కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు? ఇప్పటికే అసెంబ్లీ రాలేదు అని చెప్పి ఒక విమర్శలు ఎదుర్కొంటున్న కేసీఆర్ మరోపక్క గత ప్రభుత్వంలో జరిగిన వేల కోట్ల అవినీతి పైన ఇప్పుడున్న ప్రభుత్వం టార్గెట్ చేసింది. దీనికి కేసీఆర్ సమాధానం ఏంటి? మొత్తం అధికార పార్టీ చూపంతా కూడా కేసీఆర్ పైనే ఉంది. అన్ని వేళ్లు కేసీఆర్ నే టార్గెట్ చేస్తున్నాయి, ఆయన్నే దోషిగా చేసే ప్రయత్నం చేస్తున్నాయి. మరి ఏం సమాధానం చెప్పబోతున్నారు? తెలంగాణ సాధించడంలో కీలకంగా వ్యవహరించిన, పెద్ద దిక్కుగా వ్యవహరించిన కేసీఆర్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన ఆయన ఇంతగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొ ఎదుర్కోవడం అనేది మొదటిసారి. దాన్ని ఆయన తొలిసారి జనాల ముందుకు వచ్చి ఏం చెప్పబోతున్నారు అనేది కూడా ఒక ఆసక్తిని అయితే కలిగిస్తుంది. మొత్తానికైతే తెలంగాణ అధికార యంత్రాంగం అంతా కూడా మేడిగడ్డ, మరోపక్క ఇటు ఏదైతే నల్గొండ సంబంధించి నల్గొండ సభ మీద ప్రత్యక్షంగా అందరి చూపు కనిపిస్తుంది. ఎలా ఉండబోతోంది చూడాలి మనం రిజల్ట్. ఎవరు ప్రజలకు ఏ విధంగా సమాధానం చెప్పబోతున్నారు, ఎవరి సమాధానాన్ని ప్రజలు ఎలా తీసుకోబోతున్నారు, ఎవరు దోషి మరెవరు నిర్దోషి కాబోతున్నారు అనేది కూడా ఆసక్తి రేపుతోంది. శేషి, ABP Desam, Hyderabad.